హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే విజయనగరంలో ఉన్న రామనారాయణ టెంపుల్ని వెళ్ళాలని ఎట్లా అయినా అనుకున్నాను. బట్ క్లైమేట్ అంత చాలా డల్గా ఉండింది, చూపించాను కదా మేఘాలు అంతాను. ఎలా అయినా వెళ్ళాలని థాట్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా వేసేసుకున్నాను నేను. ఎలాగో గాడ్ దయ వల్ల అయితే మొత్తానికి బయలుదేరిపోయాను. చూసారు కదా, చిన్న చిన్న చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఎలా ఉంటుందో చూద్దాం అక్కడికి వెళ్ళినంత వరకు. ఇదైతే సింహాచలం అనమాట. ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, లాస్ట్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒక వండర్ఫుల్ వండర్ఫుల్ అన్నీ నేను మీకు చూపిస్తాను. చాలా చాలా మీరైతే ఒక హ్యాపీ ఫీల్ అయితే మీకు వస్తుంది. ఇదిగోండి రామనారాయణము. ఇది ఈ టెంపుల్ కోసం అసలు నిజంగా చెప్తున్నాను, ఒక అద్భుతం అనుకోండి. ఇలా వెళ్తున్నాం రండి లోపలికి. నేను బయలుదేరేటప్పుడు చాలా మబ్బులుగా ఉంది కదా, నేను కృష్ణుడిని అయితే తలుచుకున్నాను. నేను వెళ్ళేటప్పుడు వర్షం గట్రా ఏం ఉండకూడదు, ఎలా అయినా తగ్గాలని. Thank you universe. First నేను ఏదైనా అనుకుంటే అది అయినా ఫస్ట్ యూనివర్స్కే చెప్పుకుంటాను. So thank you universe. వర్షం అయితే తగ్గింది, సో హ్యాపీ. చిన్న చిన్నగా అయితే పడుతుంది, పెద్దగా అయితే ఏం లేదు. నేను వీడియో తీసుకోవచ్చు అనేది నాకు అర్థమైపోయింది. ఇంకా చూశారు కదా ఆ టెంపుల్ అంటే ఈ సూర్య కిరణాలు అనేవి టెంపుల్ మీద చాలా బాగా పడుతున్నాయి. దూరం నుంచి నేను చూశాను, దగ్గరికి వెళ్ళే వరకు ఆ కిరణాలు ఉంటే కనుక మీకు నేను చూపిస్తాను. ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. చూశారు కదా, ఇది బయట అన్నమాట పార్కింగ్ ప్లేసు ఇదంతాను. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళడానికి నేను టికెట్స్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది బయట అన్నమాట. ఇక్కడ కూడా బాగా వర్షం పడినట్టే అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ కోసం తెలుసుకోవాలని మీకు కూడా ఆతృతగా ఉందా? నాకు కూడా ఉందండి. నేను ఎప్పుడు రాలేదు. నేను ఒక దగ్గర రామాలయానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ కోసం విశేషాలు తెలుసుకున్నాను. ఈ బయట ఫస్ట్ అయితే వాష్రూమ్స్ ఉన్నాయి, ఎవరైనా ఇబ్బందిగా ఉంటే వెళ్ళొచ్చు అనమాట. తర్వాత చూశారు కదా, ఇది బయట నుంచి నేను మీకు చూపిస్తున్నాను. నిజంగా ఇక్కడ వాతావరణం ఎలా ఉందంటే అది ఏదైనా అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. చాలా చాలా పీస్ఫుల్గా, అబ్బా వస్తే ఇలాంటి అక్కడికి చాలా ఆనందం అనిపించింది. ఫస్ట్ టికెట్స్ అయితే తీసేసుకున్నానని చెప్పాను కదా, వెళ్తున్నాను లోపలికి రండి. ఫస్ట్ అయితే మనము టికెట్స్ అయితే బయటే ఉంటాయి, టెంపుల్ బయటే ఉంటాయి, మనం టికెట్స్ తీసుకోవచ్చు. చాలా హ్యాపీగా. ఇదిగోండి చిన్న చిన్న చిలకలు పడుతున్నాయి కదా, అంకుల్ గొడిగేసుకున్నాడు. ఏ దేవాలయానికైనా సరే ఫస్ట్ మనం దర్శించుకునేది గణపతి. సో ఇక్కడ మనం ఫస్ట్ గణపతికి అయితే దర్శనం చేసేసుకున్నాను నేను. దీని వెనకాలన అనమాట శివలింగం ఉంటుంది. నేను ఫస్ట్ మేము ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ అక్కడికి వెళ్ళి తర్వాత దాని వెనకాలనే మనకి పరమేశ్వరుడు ఉంటాడు అనమాట. ఇక్కడ శివలింగ దర్శనం మనం చేసుకోవచ్చు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నేనైతే నాకు అంత తొందరగా ఏం అంటే ఫాస్ట్గా ఫాస్ట్గా వెళ్ళాలన్న ఆలోచన అయితే నాకు ఏం లేదు. సో నేను పీస్ఫుల్గా ప్రశాంతంగా నేను దర్శించుకున్నాను, ఏం తొందర అయితే ఏం పడలేదు.
చినుకులు అప్పుడు చిన్న చిన్నవి పడుతూనే ఉన్నాయి కదా. నాకు మైండ్లో ఫిక్స్ అయిపోయినాను ఇంకా వర్షం పడదు అని చెప్పేసి. సో ఇక్కడైతే నేను దర్శించేసుకున్నాను. ఇక్కడ అంతా ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు చెట్లకు కూడా మాటలు వస్తాయా అని అనిపించింది. యూనివర్స్కి అంత పవర్ ఉందేమో మరి. చాలా పచ్చటి వాతావరణం, అసలు మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుందంటే ఇక్కడే అని చూపించే అంత దీనిగా ఉందన్నమాట ఇక్కడ అంతా కూడాను. నిజానికి చెప్పాలంటే రామబాణ ఆకారంలో ఉన్న ఈ రామాయణం దేవస్థానము అసలు ఒక మైండ్ బ్లోయింగ్. అసలు ఖచ్చితంగా రండి మీరు.
అని ఫస్ట్ ఎలాగ స్టార్ట్ అవుతారు, అలా వెళ్ళి ఇలా రావాలా?
ఫస్ట్ స్టెప్స్ కదా అని చెప్పేసి ఇలా వెళ్తూ ఉంటారు, బట్ అలా వెళ్ళకూడదండి మనకి. ఇలా మనం వచ్చాం కదా, బాణం ఆకృతిలో ఉండేటప్పుడే మనకు అర్థమవుతుంది. సో ఫస్ట్ ఎంట్రీ అనేది ఇలా అనమాట. ఫస్ట్ మనం అలా కానీ వెళ్ళినట్టు రాముల వారిని దర్శించేసుకుంటాము. అలా కాకుండా ఫస్ట్ నేను ఇప్పుడు చూపించే విధంగా కానీ మీరు స్టార్ట్ అయ్యారంటే ఫస్ట్ విష్ణు ఆలయం వస్తే కనుక చూడండి, నేను మీకు అందుకే కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పి నేను చూపిస్తున్నాను. ఫస్ట్ విష్ణు ఆలయం అనమాట, బాణం ఆకృతిలో ఉంటుంది కదా, ఫస్ట్ అలా వెళ్ళాలి. ఈ మెట్లు గుండా మనం వెళ్ళాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి, ఇది ఈ స్టెప్స్ నుంచి మనం వెళ్ళిపోవాలి. ఇదిగోండి ఇక్కడ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మొదటగా వచ్చేవాళ్ళు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రశాంతంగా తొందరపడకుండా నిదానంగా మనం దర్శనం అయితే చేసుకోవచ్చు చాలా హ్యాపీగా. చూశారు కదా, నేను ఇది ఫాస్ట్ మోడ్లో నేను మీకు <laughs> చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా మెట్లు ఎక్కాలి కదా, అందుకని టైం వేస్ట్ అవ్వకూడదని చెప్పేసి నేను మీకు చూపించాను చూడండి. బాణం ఆకృతి అని చెప్పి ఎలా ఉందో చూశారు కదా. ఈ రామబాణ ఆకారంలో ఉన్న ఈ రామాయణ దేవస్థానము, ఈ దేవస్థానం అనేది విజయనగరంకి అతి సమీపాన సుదూర ప్రాంతాల్లోని 3 కిలోమీటర్ల దూరంలోని 15 ఎకరాల్లో అన్నమాట సువిశాలంగా నిర్మించబడింది ఈ దేవస్థానం అనేది. ఈ దేవస్థానము సంధించిన రామబాణ ఆకృతిలో ఉంటుందండి. నేను మీకు చెప్తున్నాను, అసలు కళ్ళకు కట్టినట్లు అమేజింగ్ అమేజింగ్. అసలు వచ్చారంటే మాత్రము అసలు మళ్ళీ వస్తే బాగున్ను అని అంతలా మనసు లాగుతూ ఉందన్నమాట నాకైతే గనక. వచ్చేసినామండి దగ్గరికి విష్ణు ఆలయానికి. ఫస్ట్ మొదటగా మనం దర్శించుకునేది ఫస్ట్ మనం గణపతిని, తర్వాత శివలింగ దర్శనం చేసుకొని ఇదిగోండి ఇది విష్ణు ఆలయం అనమాట. మీకు చూపిస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి మొదటగా వచ్చే వాళ్ళు ఎవరైనా సరే. ఆ పచ్చటి గ్రే అస్సలు బా నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. మొత్తం ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగుండేది, బట్ నాకు వీలు కాలేదు. ఇదనమాట విష్ణు ఆలయము. చూస్తున్నారు కదా, కిందనంతా అలా ఉండింది. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను, వచ్చేసేయండి.
మీరు ఏమైనా కోరికలు కోరుకుంటే ఇప్పుడే కోరుకోండి. ఎందుకంటే మనము దగ్గరికి వెళ్తే ఎంత పుణ్యమో చూసినా కూడా అంతే పుణ్యం అంట. ఇక్కడ నేను కొంత తెలుసుకున్నాను. సో మీ అందరి కోసమని నేను ఈ వీడియో చూపించాను, మీరు స్కిప్ చేయకుండా.
చూశారు కదా, మహర్షుల తాలూకా ఫోటోలు ఉన్నాయన్నమాట. భరద్వాజ మహర్షి, జమదగ్ని మహర్షి, తర్వాత శ్రీ అత్రి మహర్షి, శ్రీ వశిష్ఠ మహర్షి ఇలా ఉన్నాయి. చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. చాలా అద్భుతం అనిపించింది. అంత యూనివర్స్ అనమాట మొత్తం ఉంది టెంపుల్ లోపల. వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేసి దర్శనం చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా రావాలి.
విష్ణుమూర్తిని దర్శించుకున్న తర్వాత మనం విష్ణుమూర్తి బయటకు వచ్చేసి ఇది చూశారు కదా, ఇలా ముందరికి వెళ్తే గనక మనకి ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. ఫస్ట్ విష్ణుమూర్తిని దర్శించుకొని ఇగో ఇక్కడ మొత్తం ఉంటుందండి. దీనికోసం నేను మీకు చెప్తాను. ఈ దేవాలయం కోసం నేను తెలుసుకున్న కొన్ని విషయాలు నేను మీతో చెప్తున్నాను. ఒక దేవాలయాన్ని ఫస్ట్ మొదటగా నిర్మాణం చేసి ఆ దేవాలయ నిర్మాణం ద్వారా మన హైందవ సాంప్రదాయాన్ని, సనాతన సాంప్రదాయాల్ని పరీక్షించాలన్న ఉద్దేశంతో కూడుకున్న వంటి ఈ రామనారాయణం అండి. ఈ రామనారాయణాన్ని మనం దర్శించుకుంటే జన్మ ధన్యమవుతుంది. అసలు చాలా చాలా ఇక్కడికి చాలామంది భక్తులు వస్తుంటారు. నిజంగా ఏంటంటే మనం ఎక్కడెక్కడికో పిల్లలకి తీసుకునే కన్నా, తీసుకుని వెళ్ళటం కన్నా ఇలాంటి మంచి ప్రదేశానికి వస్తే చాలా చాలా వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ లెవెల్స్ కానివ్వచ్చు, అంటే వాళ్ళు సింపుల్గా తెలుసుకోవడానికి, అంటే మన ఇది ఇంత ఉందా రాముడి కోసం అన్నది వాళ్ళకి పిల్లలకి తెలుస్తుందన్నమాట. పిల్లలకి సింపుల్గా అర్థమయ్యే విధంగా కళ్ళకు కట్టినట్లుగా ఉంది ఇక్కడ మనకి చూపించారు. చాలా అసలు ఈ చిత్రాలు అనేవి, ఈ శిల్పకళ అసలు ఎవరు చేశారో కానీ నిజంగా వాళ్ళకి శతకోటి వందనాలండి. చాలా అద్భుతం అనిపిస్తుంది, చాలా మనశ్శాంతిగా ఉంది. ఒక్కొక్కటి కూడాను ఒక్కొక్క శిల్పకళ ఎలా ఉందంటే కళ్ళకు కట్టినట్లుగా అనిపిస్తుంది రామాయణం మొత్తం కూడా. సనాతన ధర్మాన్ని చాటి చెప్పడానికి, వాటి విలువలను పెంచడానికి, వాటి విలువలను తెలుసుకోవడానికి, మనం ధర్మ మార్గంలో వెళ్ళడానికి ఈ రామనారాయణం టెంపుల్ అనేది ఈ దేవస్థానం అనేది చాలా ఒక అద్భుతంగా అసలు అద్భుతంగా దీన్ని కట్టించారండి. ఖచ్చితంగా మీరు ఎక్కడెక్కడ మనము ఒక కాశీ, సింహాచలం, తిరుపతి పెద్ద పెద్ద దేవస్థానాలను మనం ఎలా అయితే సందర్శించుకుంటామో ఈ రామనారాయణాన్ని కూడా మనం దర్శించుకోవాలి. ఈ టెంపుల్ సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఉందండి. అసలు ఒక అద్భుతంగా అనిపించింది. నేటి తరానికి రామాయణం విలువలను అందించే విధంగా రూపకల్పన నిర్మించారు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఎంత అద్భుతంగా అనిపించింది అంటే నిజంగా అన్బిలీవబుల్ అండి. నిజంగా అమేజింగ్, అమేజింగ్, ఒక వండర్ అని చెప్పొచ్చు. ఇక్కడ శిల్పకళలు అంత విధంగా ఉన్నాయి. మీకు చూపిస్తున్నాను కదా, చూడండి. మీరు కూడా రండి. ప్రశాంతంగా గాబర గాబరగా వెళ్ళిపోకుండా ఒక్కొక్క శిల్పకళని మీరు సందర్శించుకొని దాని కిందది చదువుతూ కనుక వెళ్తే మీరు మనం పిల్లలకి సింపుల్గా చెప్పడానికి కూడా అవుతుందన్నమాట.
మనము అప్పుడప్పుడు వచ్చి సందర్శించుకున్నాం అనుకోండి, మన ఫ్యామిలీ మన రిలేటివ్స్ మన దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏవేవో చూపించే కన్నా నాకు తెలిసిన ఏంటంటే ఇలాంటి ఒక రామాయణ రాముడి కోసం తెలుసుకునేలాగా మనం చూపిస్తే మరో కొంతమంది వరకు ఇది ఫార్వర్డ్ అవుతుంది. మన సంప్రదాయాల్ని, మన చరిత్రల్ని మనం తెలియజేసుకోకపోతే ఇంకా ఎవరు చేస్తారు చెప్పండి. సో నేను ఇచ్చిన సజెషన్ ఏంటంటే విజయనగరం కానీ వైజాగ్ కానీ ఇటు సైడ్ ఎవరైనా మీకు రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఉంటే సజెస్ట్ చేయండి, వాళ్ళకి ఇక్కడికి రమ్మని చెప్పి రామాయణం కోసం రాముడి కోసం మరింత తెలియజేద్దాము ప్రపంచానికి. జై శ్రీరామ్. రండి లోపలికి వెళ్దాము. ఇక్కడ నుంచి విష్ణుమూర్తి ఆలయం నుంచి మనం ఈ లోపల నుంచి వచ్చాం కదండి, ఇదంతా చూపించాను. ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళడానికి ఇది అనమాట. ఇది ఇక్కడ ఈవినింగ్ ఏంటంటే లేజర్ షో వేస్తారు, ఒక అద్భుతంగా అనిపిస్తుంది. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, తర్వాత కూడా చూపిస్తాను. ఇది ప్రపంచంలో ఎక్కడ మీరు ఇప్పటి వరకు ఎక్కడ చూడలేనటువంటి ఒక అద్భుతాన్ని ఇక్కడ చూస్తారు. కొద్దిసేపు వెయిట్ చేయండి. ఇక్కడ వచ్చేసారు ఎవరైనా వస్తూ ఉంటారు కదా, రండి నేను మీకు ఒక అద్భుతం చూపిస్తాను. ఫస్ట్ మనం ఇలా వెళ్తాం కదా, ఇలా వెళ్ళిన తర్వాత అక్కడ రాసి పెట్టుంది 11 ప్రదక్షిణలు చేసుకోమని చెప్పేసి జై శ్రీరామ్ అని. చాలామంది వస్తున్నారు పోతున్నారు, ఎందుకు వచ్చినట్టు ఎందుకు వెళ్ళినట్టు నాకు అర్థం కాలేదు. ఎలాగో వచ్చాం కదా, 11 కదా, చేస్తే ఏమైంది చెప్పండి. రండి నేను మీకు చూపిస్తాను. వర్షం పడింది కదా, మొత్తం తడి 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 తడిగా ఉంది. చూశారు కదా, ఈ అభయాంజనేయ స్వామి అనమాట. ఈ అభయాంజనేయ స్వామికి జై శ్రీరామ్ అని 11 ప్రదక్షిణలు చేసుకుంటే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది అని ఇక్కడ గురువు గారి దగ్గర నేను తెలుసుకున్నాను అంతే. కానీ మనం ఏదైనా మనస్ఫూర్తిగా అనుకొని మనం పాజిటివ్గా అనుకుంటే ఏదైనా అవుతుందని నమ్మకం నాకుంది. నేనైతే ప్రదక్షిణలు చేసేసుకుంటున్నాను, 11 ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇది ఆ ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ఇదంతా అనమాట. ఇగోండి ఆంజనేయ స్వామి కిందన ఒక స్వామిని కిందన పెట్టి అక్కడ పూజిస్తూ ఉంటారనమాట. సో ఆంజనేయ స్వామి దగ్గర నుంచి మనం ఇప్పుడు రామాలయాన్ని దర్శించుకోవాలి. ఇది అర్థమవుతుంది కదా. సంధించిన బాణం, రామబాణం ఆకృతులు అంటే ఇది ఈ ఆంజనేయ స్వామి ఉన్న ఆ చివరన అనమాట బాణంలా ఉంటుంది. ఇది మొత్తం కూడా చివరి వరకు వెళ్ళింది కదా, నేను మీకు ఇప్పుడు చూపించాను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనం టెంపుల్కి వెళ్దాం రండి. చూసారు కదా, ఇది ఇలా ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది కదండి.
ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా రామాలయం లోపలికి వెళ్ళలేము. ఇప్పుడు నేను ముందు ఎలా అయితే చూపించానో రాముల వారి రామాయణాన్ని మొత్తం
సేమ్ ఇక్కడ నుంచి మనం ఇగో రామ అంటే ఇక్కడ దృశ్యమాలిక అనమాట. మొత్తం ఇలా ఉంటుంది. మనం రాముడి దగ్గరికి వెళ్ళడానికి కూడా సేమ్ ఇలానే ఉంటుంది. విష్ణుమూర్తి దగ్గర నుంచి మనం ఆంజనేయ స్వామి దగ్గరికి రావడానికి ఎలా అయితే రామాయణాన్ని మనకి కళ్ళకు కట్టినట్లు చూపించారో యాజ్ టీజ్గా ఇదే రాముడు మొత్తం మనము ఆంజనేయ స్వామి దగ్గర నుంచి రాముడిని దర్శించుకోవడానికి కూడా మధ్యలో ఇలానే ఉంటుంది. రామాయణ చరిత్రని మనసుకు కళ్ళుకు కట్టినట్లుగా ఇక్కడ కనిపిస్తుందండి నాకు. ఈ రామనారాయణము దర్శించదగ్గ అద్భుతమైన ప్రదేశం అని నాకైతే అనిపిస్తుంది. రామాయణ చరిత్ర దృశ్య కావ్యమే ఈ రామనారాయణం అండి నాకైతే అనిపిస్తుంది. ఈ రామనారాయణలోని అణువణువు రాముల వారి చరిత్ర అర్థం పట్టేలా ఇక్కడ చిత్రరూపాలు ఇచ్చేస్తూ వాటి కోసం పూర్తి వివరణ చేస్తూ రామాయణాన్ని ఒకే చోట వేదికగా దర్శించుకునే ఇదే ఈ రామనారాయణం అండి. చూపిస్తున్నాను కదా, చాలా అద్భుతంగా అనిపించింది. రాముల వారు నిజంగా ఇక్కడే ఉన్నారు, అంత పాజిటివ్ ఎనర్జీ అయితే ఇక్కడ అనిపించింది. మొత్తం ఫ్యామిలీతో వస్తే కనుక చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు. పిల్లలకైతే ఖచ్చితంగా తీసుకురండి. ఆ సినిమాలకి అవి ఇవి కన్నా ఇవి ఇలాంటివి చూపిస్తే అవి ఉండాలి ఓకే, బట్ ఇవి కూడా ఉండాలి. మన రామాయణాన్ని మనమే అంటే మన విజయనగరం జిల్లాలో ఉన్నందుకు ఫస్ట్ అయితే మనం గర్వపడాలి. నిజంగా చాలా ఒక అద్భుతమైన ప్లేస్ అండి. చూశారు కదా, ఈ చివరి వరకు వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం రాముల వారి దగ్గరికి అయితే వెళ్ళాలి. చూశారు కదండి, రామావతారం నుంచి సీతాదేవి భూగర్భంలోకి వెళ్ళినటువంటి సన్నివేశాలు కళ్ళకు కట్టినట్లుగా ఈ విజయనగరంలోని అత్యంత అద్భుతమైన ప్రాధాన్యం పొందిన ఈ రామనారాయణ దేవస్థానము మీకు చూపించాను కదా. మరి ఈ దేవస్థానానికి విజయనగరానికి చెందిన నరసింహమూర్తి గారు ఈ రామాయణ పారాయణంతో పాటు నిత్యాన్నదానంతో పాటు అన్ని వస్తువులు కల్పిస్తున్నారండి ఇక్కడ. ఇది ఇక్కడ మనం ఏంటంటే ఆ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. మనం ఇక్కడ ఏంటంటే ఫోన్పే కూడా చేయొచ్చు. ఇది కొన్ని పేపర్స్ నేను తీసుకొస్తున్నాను. ఎవరైనా మీకు అంటే మీరు అక్కడ అన్నదానం చేయాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం నాకు కింద నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వాళ్ళ డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. వచ్చామండి, ఇదే రాముడి టెంపుల్ అనమాట. రామాలయం దగ్గరికి మనం వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడ నుంచి వచ్చేసి రండి, నేను మీకు దగ్గర నుంచి మొత్తం చూపిస్తాను. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే రాముల వారికి ఓపెన్ లేదు. సో కొద్దిసేపు వెయిట్ చేస్తే కనుక మనం రాముల వారిని చూడొచ్చు. ఫస్ట్ నేను వెళ్ళేటప్పుడు అయితే క్లోజ్ చేసి ఉంది. అంటే కొద్ది టైం అయిన తర్వాత మనకి ఈవినింగ్ టైము రాముల వారికి హారతి ఇస్తారనమాట. భోగం పెట్టి హారతి అంతా మనకి మంచిగా అనిపిస్తుంది ఈవినింగు. బట్ ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం మీకు ముందర నుంచే చూపించాలని నేను ఫిక్స్ అయ్యాను కాబట్టి నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక ట్రిప్ వేసి
హుండీలో డబ్బులు ఇక్కడ కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట.
నేనైతే నా శక్తి కొలది నేను దేవుడికి సమర్పించుకున్నాను. నేను ఎంతో మందికి పేదవాళ్ళకి అన్నం పెట్టాలా అనేది నా కోరిక. ఈ రాముల వారి దగ్గర చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈవినింగ్ టైము యూనివర్స్తో మనం ఏదైనా అనుకుంటే అవుతుందట. నేను ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలి. అందరూ ప్రపంచంలో ఆర్థికంగా ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ దేవుడు మంచిగా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా బ్లడ్ రిలేషన్, నా ఫ్యామిలీ, చిన్నపిల్లలు, నిజంగా మానవ మృగాలు ఉన్నారు శ్రీరామ. ఆ మానవ మృగాల నుంచి చిన్నపిల్లల్ని కాపాడు, ఆడపిల్లల్ని రక్షించు. నేను నీ దగ్గర ఇదే చెప్పుకుంటున్నాను. తలుచుకుంటే కళ్ళని నీళ్ళు వస్తున్నాయి నాకు. ముఖ్యంగా అందరూ అభివృద్ధి చెందాలి, నాకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూసాం కదా అండి, రాముని కూడా దర్శించుకొని బయటకు వచ్చేసాను. ఫస్ట్ మనం వెళ్ళేటప్పుడు లైట్స్ ఏం ఆన్ చేయలేదు, సో వెలుతురు ఉంది కాబట్టి. సో ఇప్పుడే స్టార్ట్ చేశారు లైట్స్ వేయడం అనమాట. చూశారు కదా, నేను ఫస్ట్ టైం వచ్చాను కదా, నాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది. కిందన చూసారా, ఫస్ట్ మనం ఎంట్రీ అయ్యేటప్పుడు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేటప్పుడు లక్ష్మీ అమ్మవారు, తర్వాత ఇటు సైడ్ అయితే సరస్వతీదేవి అమ్మవారు ఉంటారు. ఇక్కడ బృందావనం అయితే అసలు చాలా చాలా బాగుందండి, చాలా అద్భుతంగా అనిపించింది. చూస్తున్నారు కదా మొత్తం దేవాలయాన్ని నేను మీకు ఎలా చూపిస్తున్నానో, మీకు కళ్ళకు కట్టినట్లుగా చూపించాలని నా కోరిక. నేను మీకు ఈ దేవాలయం దగ్గరకు వచ్చి మీకు మంచిగా చూపించాలని నా కోరిక అనమాట. యాక్చువల్గా నేను మొబైల్లో తీస్తున్నాను కాబట్టి ఇంతకన్నా అందంగా నేను చూపించలేకపోతున్నాను, సారీ అండి. మీకు ఈ టెంపుల్ నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఏవేవో వీడియోలు షేర్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇటువంటి మన సాంప్రదాయాల్ని, చరిత్రల్ని మనకు మనమే షేర్ చేసుకొని మనల్ని మనకి మనమే పంచుకోవాలన్నమాట. మన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. ఇందాక మీకు చెప్పాను కదా సరస్వతీదేవి అని చెప్పేసి, చూశారు కదా అమ్మవారు అయితే అసలు అమ్మవారు ఇక్కడే ఉన్నారా అని అనిపించే విధంగా ఈ శిల్పకళ అసలు ఆ విగ్రహాన్ని చేశారు. చాలా అద్భుతంగా అనిపించిందండి. చూడండి మొత్తం నేను బయటకు వచ్చేసి దూరం నుంచి నేను మీకు మరొక్కసారి చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫస్ట్ నేను అక్కడ గణపతిని దర్శించుకొని ఇలా వచ్చాను.
బాణమాకృతిలో ఉన్న ఈ దేవాలయాన్ని నాకు నేను మాటల్లో వర్ణించలేను.
చూపిస్తాను. ఫస్ట్ ఎవరైనా వచ్చేటప్పుడు ఇలా వచ్చేసేయకండి, ఇలా తిరిగి అటు రండి.
ఏదైనా ఒక అద్భుతాన్ని మనము మాటలతోనే వర్ణించేసేయలేమండి, అంత సింపుల్ ఏం కాదు.
అంబేద్కర్ బొమ్మ ఉంటుంది కదా, దాన్ని అటు ఇలా వస్తే కనుక చూసారు కదా ఎలా నేను ఫస్ట్ వెళ్ళానో.
కాకపోతే నాకు నేను చూసిన దాన్ని మీకు షేర్ చేయాలి, నేను మీతో పంచుకోవాలన్నంత ఉద్దేశంతో నేను మీకు చెప్తున్నాను అనమాట.
వెళ్ళి ఇలా విష్ణుమూర్తిని ఫస్ట్ దర్శించుకొని బొమ్మ ఉంటుంది వెళ్ళి చూసారా అభివృద్ధి చేస్తారు కదా, ఇది రామ బాణం అన్నమాట.
ఈ బాణమాకృతిలో ఉన్న ఈ టెంపుల్ని, ఆ రామాయణాన్ని, ఈ చరిత్రని చూస్తే మనసు పులకరించిపోతుంది నాకు.
ఇలా వచ్చి అలా ఇలా వచ్చాను నేను. అక్కడ దర్శించుకొని
చూడండి, ఈ విజయనగరం జిల్లాలోనే, ఈ ఉత్తరాంధ్రలోనే నెంబర్ 1 టూరిస్ట్ ప్లేస్గా అభివృద్ధి చెందిందండి.
ఇక్కడ
అసలు ఈ దేవస్థానం అనేది విజయనగరం జిల్లాలో ఉండడము, అది కూడా మన ఉత్తరాంధ్రలో ఉండడము అసలు ఒక అమేజింగ్ అసలు.
అలాగే ఉత్తరాంధ్ర ఈ విజయనగరం జిల్లాలోని ఈ దేవస్థానము, ఈ రామాయణాన్ని ఇతివృత్తం మొత్తం ఒకే చోట చేర్చి చూపించారు.
చూశారు కదా ఆ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా
మనము ఇక్కడ అంత బాగా నేను మీకు కూడా చూపించాను కదా. రామావతారం నుంచి సీతాదేవి భూగర్భంలోకి వెళ్ళినటువంటి అన్ని సన్నివేశాలు మన కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఫస్ట్ మీకు చూపించాను కదండి, చూసారా? ఇది ఫస్ట్ ఇలా వెళ్ళాలి, తర్వాత ఇగో ఇప్పుడు చూపించాను కదా, ఇది మొత్తము టెంపుల్ అయితే ఇలా ఉందనమాట. ఈవినింగ్ సరస్వతీదేవి అమ్మవారు నిజంగా అక్కడ కూర్చున్నారేమో అని అనిపించే విధంగా ఇక్కడ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతంగా అనిపిస్తుంది నాకు ఇక్కడ. చాలా అమేజింగ్ అనిపిస్తుంది. కొద్దిసేపు అయితే కనుక మనకు ఆంజనేయ స్వామి వారి మీద మనకి లేజర్ షో ఉంటుంది అనమాట. దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను ఇంతవరకును. మీరు ఈ వీడియో చూస్తూ చాలామందికి షేర్ చేయండి, నా నుంచి రిక్వెస్ట్ అదే. ఎందుకంటే ఏదేదో మనం డ్యాన్సులు వీడియోలు అవి ఇవి చూపించుంటాం కదా, ఇది కూడా చూపిస్తే మనకి ఒక కొంత మనకి చాలా మన పిల్లలు పెద్దలు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి విజయనగరంలో. నాకే తెలియలేదు మొన్నటి వరకు. సో నాలాంటి వాళ్ళు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి పనులు అంటే ఉంటారు, తెలిసి ఉండొచ్చు, వెళ్ళడానికి అంత టైం సరిపోదు. కానీ ఖచ్చితంగా టైం పెట్టుకొని మరి రండి. ఇలా కిందకు వచ్చిన తర్వాత సరస్వతీదేవి దగ్గర నుంచి మనం సైడ్ నుంచి ఇలా వెళ్తే గనక గోశాల ఉంటుందండి, ఒక అద్భుతంగా ఉంటుంది. విష్ణుమూర్తి చక్రం ఆకారంలో ఉంటుంది అనమాట ఈ మనకి ఈ గోశాల అనేది. పైనుంచి కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను, లైటింగ్తో ఉంటుంది పైనంతా. అసలు విష్ణు చక్రమే అక్కడ ఉందా అని అనిపించేలా ఉంది. తర్వాత అక్కడి నుంచి గోశాల నుంచి మనం పక్కకు వస్తే కనుక విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ ఖచ్చితంగా మీరు ఆరాధన చేసుకోండి. అంటే కొంచెము ఈవినింగ్ అయితే కనిపించకుండా ఉంటుంది కదా, అలా వెళ్ళిపోకండి. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళకి నేను ఎందుకు ఆ ప్రతిదీ తిరిగి తిరిగి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక వచ్చి మీరు మిస్ అవ్వకుండా వెళ్ళకూడదని చెప్తున్నాను. గోశాల పక్క నుంచి కొంచెం ముందరకు వస్తే కనుక ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే విఘ్నేశ్వరుడు ఉంటారనమాట. నేనైతే ఇక్కడ ప్రదక్షిణలు చేసేసుకున్నాను, హ్యాపీగా ఇక్కడ దర్శనం కూడా చేసేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఏదో ఉందండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ విశేషం, ఏదో నక్షత్రాలు రూపంలో ఉన్న మనము ఇగో చూపించాను కదా, ఇక్కడ వచ్చి మొక్కలు నాటుతూ ఉంటారు. నాకు ఇది ఖచ్చితంగా తెలియలేదు, తెలుసుకున్నప్పుడు చెప్తాను మీకు.
बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार।
చెప్పాను కదా లేజర్ షో అని, ఇదేనండి ఆంజనేయ స్వామి మీద లేజర్ షో వేస్తారు. మనకి లేజర్ షో అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రపంచంలోని ఎక్కడా లేదనమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత
దురిత బలరామ అంజని పుత్ర పవన సుత రామ.
महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी कंचन वर्ण विराज सुवेशा।
नीर राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन।
దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा।
ఆంజనేయ స్వామి చాలా అద్భుతంగా మనకు చూపిస్తున్నారు ఇక్కడ.
भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बढ़ाई, तुम मम प्रिय भरत।
सहस्रवदन तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनि।
ईश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। अचरज नाहि।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते।
तीनों लोक हांकते कांपै, भूत पिशाच निकट नहीं आवै। महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब
सोई अमित जीवन फल पावै।
नंदन राम दुलारे। असबर दीन्ह जानकी माता, राम रसायन तुम्हरे पासा। सदा रहो रघुपति के दासा।
तुम्हरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
जो सुमिरै हनुमत बलबीरा। पाठ कर जोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरी।
राम लखन सीता सहिता, हृदय बसहु सुरभूप।
శంకార ఓంకార శంఖనాదముతో మంగళం.
లేజర్ షో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇందాక నేను మీకు చూపించేటప్పటికి అదే రాముల వారిది క్లోజ్ చేసి ఉంది కదా, ఇప్పుడు నేను మీకు డైరెక్ట్గా నేను చూపిస్తున్నాను చూడండి, దర్శనం చేసుకోండి. నేనైతే ఇక్కడ మొత్తం దర్శనం చక్కగా చేసుకున్నాను. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అంటే ఎక్కడ లేరు మనకి ఆంజనేయ స్వామి వారు. ఇక్కడ ఏంటంటే దక్షిణాముఖంగా ఉంటారు. సీతాదేవి జాడ మనకి దక్షిణాముఖంగా తెలుసుకుంది కాబట్టి దానికి మనకు గుర్తుగా అనమాట ఇక్కడ మనకి నిర్మించబడిందని అక్కడ నాకు గురువు గారు చెప్పారు. నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. లాస్ట్లో నేనైతే స్వామివారి ప్రసాదం అనమాట ఇక్కడ చివర్లో ఇక్కడ ఉంది. అలాగే అక్కడ మనం చేయడానికి అంటే అన్నదానంకి మనం ఏమైనా డబ్బులు ఇవ్వాలంటే ఇవ్వచ్చు, అది కూడా నేను చేశాను. లాస్ట్లో అక్కడ ప్రసాదం తీసుకున్న తర్వాత బయటకైతే వచ్చేసానండి. చాలా అద్భుతంగా అనిపించింది. Thanks for watching అండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీరు అందరూ ఈ వీడియో చూస్తున్నందుకు, లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. అలాగే అనంత విశ్వానికి అనంత కృతజ్ఞతలు. నేను ఈరోజు కంప్లీట్గా టెంపుల్ని చూసేశాను. మీ అందరికీ కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని చూపించాలని ఒక చిన్న థాట్తోని వర్షమైనా ఏదైనా పర్లేదనే వచ్చాను. Thanks for watching అండి. బాయ్.